ఉత్తరము అనే కార్యక్రమం ద్వారా దేవుని మహాజ్ఞానపు సంగతులను సమాధానములుగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు మనము నేర్చుకోబోచున్నటువంటి సమాధానము దేనిని గురించి అనగానే, దానియేలు గారి కాలంలో రాజైనటువంటి బెల్షస్సరుకు దేవుడు ఒక దర్శనాన్ని చూపిస్తాడు. ఒక ఆశ్చర్యకరమైనటువంటి రీతిలో గోడ మీద ఒక వ్రాతను వ్రాయుచున్నటువంటి దేవుడు పంపినటువంటి హస్తమును చూపిస్తాడు. అయితే ఆ వాక్య భాగాన్ని చదువుతున్నప్పుడు కొందరు ఏమని ప్రశ్నిస్తున్నారంటే, గోడలో నుండి పొడుచుకొచ్చినటువంటి హస్తమా, ఇది అసంభవం కదా అని అడుగుతున్నారు. ఏమడుగుతున్నారు? గోడలో నుండి హస్తం పొడుచుకొస్తుందా, ఇది అసలు ఎక్కడైనా సంభవమా అని అడుగుతున్నారు. దేవునికి అసాధ్యమైనదేంటి? దేవుని గ్రంథాన్ని చదువుతున్నప్పుడు ప్రాథమికంగా ఈ సంగతిని మొట్టమొదట ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. అయితే ఇక్కడ వ్రాయబడిన విషయాన్ని మర్చిపోతున్నారు, పాఠ్యాంశాన్ని తెలుసుకోలేకపోతున్నారు. అసలు గోడలో నుండి హస్తం ఎలా వచ్చింది అని అడుగుతున్నారు. అసలు అక్కడ హస్తము గోడలో నుండి రాలేదు, పరలోకంలో నుండి వచ్చింది. గోడలో నుండి హస్తము పొడుచుకొచ్చిందని దేవుడు అక్కడేమీ వ్రాయించలేదు. పరలోకములో నుండి వచ్చినటువంటి దేవుని మాటలవి. ఆ పరలోకములో నుండి వచ్చినటువంటి దేవుని హెచ్చరికలను బబులోను సామ్రాజ్యము మీద అధిపతిగా ఉన్నటువంటి రాజుకు దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ సందర్భాన్ని ఇప్పుడు మనం చూద్దాం. దానియేలు గ్రంథము 5వ అధ్యాయము 22వ వాక్యం నుండి మీరు చూడండి. దానియేలు గ్రంథము 5వ అధ్యాయము 22వ వాక్యం నుండి. బెల్షస్సరు అతని కుమారుడవగు నీవు ఈ సంగతి అంతయు ఎరిగియుండియు నీ మనస్సును అణుచుకొనక పరలోకమందున్న ప్రభువు మీద నిన్ను నీవే హెచ్చించుకొంటివి. ఈ మాటలను దానియేలు గారు బెల్షస్సరుతో చెబుతున్నారు. ఇంతకీ బెల్షస్సరు ఎవరు? నెబుకద్నెజరు యొక్క కుమారుడు. బబులోను సామ్రాజ్యముపై బెల్షస్సరు ఒక మహాచక్రవర్తిగా కొంతకాలం కొనసాగాడు.
ఎవరి తరువాత అనగానే నెబుకద్నెజరు తరువాత. బబులోను మహాసామ్రాజ్యానికి నెబుకద్నెజరు అనేటువంటి రాజు ఉండేవాడని మనకు తెలుసు. ఈ నెబుకద్నెజరు యొక్క కుమారుడే బెల్షస్సరు. నెబుకద్నెజరు యొక్క తదనంతరం బెల్షస్సరు రాజ్య పరిపాలన చేపట్టాడు. ఈ బెల్షస్సరు కూడా నెబుకద్నెజరు ఒకప్పుడు ఎలా ప్రవర్తించాడు? గర్వాంధుడుగా ప్రవర్తించాడు. దేవుడు నెబుకద్నెజరు యొక్క గర్వాన్నంతటినీ కూడా దించేశాడు. అతడు అడవిలోనికి వెళ్ళిపోవటం, అడవి మృగముల మధ్య జీవించటం, ఆ తర్వాత దేవుడే మానవుల రాజ్యము మీద అధికారి అని గ్రహించడం, మారు మనస్సు నొందడం, తిరిగి బబులోను సామ్రాజ్యానికి రావటం అనేది తెలుసు. అది జరిగిన సంగతి. అయితే ఈ విషయాలు వేటిని కూడా కుమారుడైనటువంటి బెల్షస్సరు గుర్తుపెట్టుకోలేదు, జ్ఞాపకమందు ఉంచుకోలేదు. మరలా బెల్షస్సరు కూడా నేను ప్రపంచ సామ్రాజ్యాధినేతను కదా, నా ఇష్టం వచ్చినట్టు నేను చెయ్యొచ్చు అని అనుకుంటూ దుశ్చర్యలకు పాల్పడ్డాడు. దేవుని మీద తను తాను హెచ్చించుకోవడం మొదలుపెట్టాడు. అందుచేత దానియేలు గారు చెబుతున్నారు చూడండి, బెల్షస్సరు అతని కుమారుడవగు నీవు, అంటే నెబుకద్నెజరు కుమారుడవగు నీవు ఈ సంగతి ఎంతయు ఎరిగియుండియు, అనగా నీ తండ్రికి ఎటువంటి గతి పట్టిందో, ఆ తర్వాత నీ తండ్రి ఎలా మారు మనసు నొందాడో, దేవుడు నీ తండ్రి యొక్క గర్వాన్ని ఎలా దించేశాడో, ఈ సంగతి ఎంతయు ఎరిగియుండియు నీ మనస్సును అణచుకొనక పరలోకమందున్న ప్రభువు మీద నిన్ను నీవే హెచ్చించుకుంటివి. ఎట్లనగా నీవును నీ అధిపతులను నీ రాణులను నీ ఉపపత్నులను దేవుని ఆలయ సంబంధమగు ఉపకరణములలో ద్రాక్షారసము పోసి త్రాగవలెనని వాటిని తెచ్చి ఉంచుకొని వాటిలో త్రాగుచు చూడనైనను విననైనను గ్రహింపనైనను చేతకాని వెండి బంగారు ఇత్తడి ఇనుము కర్ర రాయి అనువాటితో చేయబడిన దేవతలను స్తుతించితిరి గాని నీ ప్రాణమును నీ సకల మార్గములను ఏ దేవుని వశమున ఉన్నవో ఆయనను నీవు ఘనపరచలేదు. జరిగిన తప్పేమిటో దానియేలు గారు ఇక్కడ బెల్షస్సరుతో తెలియజేస్తున్నారు. ఇక్కడ ఈ వాక్య భాగాన్ని చదువుతున్నప్పుడు ఈ విషయాన్ని గ్రహించాలి, ఈ విషయాన్ని గ్రహించాలి. నీవెంతటి గొప్పవాడవైనా సరే, ప్రపంచ సామ్రాజ్యాధినేతవైనా సరే, ఈరోజు ఒక దేశానికి గొప్పవాడుగా అధికారిగా ఉంటేనే పట్టుకోలేకపోతున్నాం వాడిని. ప్రపంచ సామ్రాజ్యాధినేత అయినా సరే దేవుడు అటువంటి వాణ్ణి విడిచిపెట్టలేదు. దేవుడు విడిచిపెట్టలేదు. కనుక దేవుని ముందు ఎల్లప్పుడూ కూడా ప్రతి అధికారి తలదించుకొని ఉండాలి. ఇది దేవుని శాసనం. దేవుని ముందు ఎల్లప్పుడూ ప్రతి అధికారి తలదించుకుని ఉండాలి. లేదంటే మహాదేవుని ఉగ్రతకు బలైపోతారు. మహాదేవుని ఉగ్రతకు బలయ్యారంటే ఇక వారి యొక్క స్థితి ఎలా ఉంటుందో తెలుసా?
వారు మరణించినప్పుడు వారి శవం కూడా దొరకదు. కొంతమంది చనిపోతుంటారు, అధికారంలో ఉన్నవారు చనిపోతుంటారు. చనిపోయినప్పుడు వారి యొక్క మరణం ఎంత ఘోరంగా ఉంటూ ఉంటుందంటే, ఒక హెలికాప్టర్ ప్రమాదం కావచ్చు, లేకపోతే ఎక్కడైనా సబ్మెరైన్లోనికి వెళ్ళి అక్కడ ప్రమాదం జరిగి ఉండొచ్చు, ఒక షిప్ మునిగిపోయి ఉండొచ్చు, లేకపోతే ఏదైనా ఒక యాక్సిడెంట్ కావచ్చు. వారి యొక్క మరణం ఎంత ఘోరంగా ఉంటుందంటే వారి శవం కూడా కనిపించని పరిస్థితుల్లోనికి, ఒక ఆకారంలో ఉండని పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతుంది. అంత ఘోరంగా వారి మరణాన్ని దేవుడు నిర్ణయిస్తాడు. కనుక ఎల్లప్పుడూ కూడా దేవుని పట్ల భయభక్తులను కలిగి ఉండాలి. గర్వం తలకెక్కిందంటే దేవుడు ఊరుకోడు. అయితే కొంతకాలం దేవుడు ఎదురు చూస్తాడు, కొంతకాలం దేవుడు ఓపిక పడతాడు, దీర్ఘశాంతుడు కదా ఆయన. కొంతకాలం అంటే ఆ పాపము పండేటంత వరకు కూడా దేవుడు ఉంచుతాడు. అందుచేతనే వెనువెంటనే వీరికి శిక్ష కలగదు, వెనువెంటనే వీరు దేవుని యొక్క ఉగ్రతను చూడరు. కొంతకాలం వీరి ఆటలు కొనసాగుతాయి. అయితే పాపము పండిన పిదప, వారి పాపము ఎప్పుడైతే పరిపక్వతకు చేరుకుంటుందో దేవుడు వెంటనే వెంటనే వారిని గద్దె దించేస్తాడు. వారికి దేవుని ఉగ్రత ఎలా ఉంటుందో చూపిస్తాడు. పరలోకమందున్న దేవుడు మానవుల రాజ్యము పైన ఎంత గొప్ప అధికారిగా ఉన్నాడో దేవుడు తెలియజేస్తాడు. ఇక్కడ నెబుకద్నెజరు కుమారుడైనటువంటి బెల్షస్సరు ప్రపంచ సామ్రాజ్యాధినేత. బబులోను సామ్రాజ్యం అంటే అది ప్రపంచ సామ్రాజ్యం, వరల్డ్లీ కింగ్డమ్. ఈ బెల్షస్సరును దేవుడు గద్దె దించాలనుకున్నాడు. వీడికి దేవుని ఉగ్రతను చూపించాలనుకున్నాడు. ఎందు నిమిత్తం అంటే వీడేం చేశాడు? యెరూషలేము నుండి, యెరూషలేము దేవాలయంలో నుండి తీసుకుని వచ్చినటువంటి ఉపకరణములలో ద్రాక్షారసం పోసి తాగుతున్నాడు. వీడొక్కడే కాదు, వీడి యంత్రాంగం అంతా కూడా, వీడి రాణులు, వీడి ఉపపత్నులు, వీడి మంత్రులు, వీరందరూ కూడా ఏం చేస్తున్నారు? వీడు ఎటువంటి అనుమతినిచ్చాడు, ఎటువంటి అధికారాన్ని ఇచ్చాడు? యూదులను చెరపట్టి తీసుకుని వచ్చేటప్పుడు దేవాలయాన్ని కూడా వీరు దోచేసుకున్నారు. యెరూషలేము దేవాలయాన్ని కూడా వీరు దోచేసుకున్నారు. అందులో ఉన్నటువంటి మంచి మంచి ఉపకరణములను వీరు తెచ్చేసుకున్నారు. తెచ్చుకుంటే తెచ్చుకున్నారు, ఖజానాలో ఉంచి వాటిని పవిత్రంగా ఉంచుకోవచ్చు కదా. అలా ఉంచకుండా వాటిని అవమానపరుస్తూ, అంటే దేవుడు మమ్మల్ని ఏం చేస్తాడు, దేవుడు మమ్మల్ని ఏం చేస్తాడు, పరలోకంలో ఉన్న దేవుడు వారి ప్రజలని కాపాడుకోలేకపోయాడని వారి యొక్క భ్రమ.
యూదులను ఇశ్రాయేలీలను దేవుడు కాపాడుకోలేకపోయాడు. ఇస్రాయేలీలేమో అష్షూరు చెరలోనికి వెళ్ళిపోయినప్పుడు ఇశ్రాయేలీలను దేవుడు కాపాడుకోలేకపోయాడు. ఇదిగో యూదులు ఇప్పుడు బబులోను చెరకు వచ్చినప్పుడు యూదులను దేవుడు కాపాడుకోలేకపోయాడని వారు అనుకుంటున్నారు. కానీ నిజానికి జరిగిందేంటి? దేవుడే ఇశ్రాయేలీలను యూదులను చెరలోనికి పంపించాడు. ఎందుకు పంపించాడు? ఇదిగో పరిశుద్ధ గ్రంథాన్ని చదివితే అర్థమవుతాయి ఆ విషయాలన్నీ. ఇశ్రాయేలీలు యూదులు ధర్మశాస్త్రాన్ని విసర్జించారు గనుక దేవుడు వారిని చెరలోనికి పంపించాడు. చెరలోనికి పంపించాడు గనుకనే ఆ రాజులకు ఆ బలం వచ్చింది. అష్షూరు రాజులకు ఇశ్రాయేలీలను చెరలోనికి తీసుకుని వెళ్ళిపోయే బలం వచ్చింది. యూదులను చెరలోనికి తీసుకుని వెళ్ళిపోయేటువంటి బలం బబులోను రాజులకు వచ్చింది. అంతే తప్ప వారేదో గొప్పవారిని కాదు. దేవుడు వీరి పక్షానే ఉంటే, అనగా ఇశ్రాయేలీలు యూదుల పక్షానే ఉంటే అసలు వారిని ఓడించగలిగిన వాడు ఎవడో చెప్పండి? కానీ దేవుడు వారిని విడిచిపెట్టాడు. ఎందుకంటే వారు దేవుణ్ణి విడిచిపెట్టారు గనక, వారు దేవుని ధర్మశాస్త్రాన్ని విసర్జించారు గనక వారిని దేవుడు నిర్ణయించిన కాలము మట్టుకు చెరలోనికి పంపించాడు. ఈ విషయాన్ని గ్రహించలేనటువంటి ఇదిగో ఈ రాజులు, ముఖ్యంగా ఈ బబులోను రాజైనటువంటి బెల్షస్సరు, దేవుని మందిరములో నుండి తీసుకుని వచ్చినటువంటి దేవుని ఉపకరణములలో ద్రాక్షారసమును మద్యమును పోసి వారు త్రాగుతున్నారు. కనుక వాడు తన్ను తానే పరలోకమందున్న దేవునిపై హెచ్చించుకున్నాడు. అలాగే ఈ భూమి మీద మనుషుల చేతులతో చేయబడినటువంటి విగ్రహ ప్రతిమలను స్తుతిస్తున్నాడు. వారందరూ కూడా స్తుతిస్తున్నారు. కనుక దానియేలు గారు చెబుతున్నారు చూడండి, నీవు ఈ విధముగా దేవుని యొక్క జ్ఞానము నెరుగక దేవుని అవమానపరిచావు గనుక, నీవు ఆయనను ఘనపరచలేదు గనుక ఏం జరుగుతుందో చూడండి. కావున ఆయన ఎదుట నుండి, గోడలో నుండి పొడుచుకొచ్చినటువంటి హస్తం కాదు. అడిగిన ప్రశ్నే తప్పు, ప్రశ్న అడగడం కూడా వారికి రాలేదు. మరలా బైబిల్లో ప్రశ్నలు అడిగేస్తున్నాం, ప్రశ్నలు అడిగేస్తున్నాం అంటారు. ఆయన యొద్ద నుండి, జాగ్రత్తగా చదవండి, ఎక్కడి నుంచి వచ్చింది హస్తం? ఆయన యొద్ద నుండి. చేయి ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని యొద్ద నుండి. చూడండి, జాగ్రత్తగా చదవండి. కావున ఆయన ఎదుట నుండి ఏ దేవునినైతే నీవు ఘనపరచలేదో, ఏ దేవునినైతే నీవు అవమానపరచాలనుకున్నావో, ఆయన ఎదుట నుండి ఈ అరచేయి వచ్చి ఈ వ్రాతను వ్రాసెను. ఒక అరచేయి వచ్చింది ఆయన ఎదుట నుండి. ఏమిటంతకీ అరచేయి? దేవదూతే. దేవుని యొద్ద అరచేతులు అరకాళ్ళు ఉంటాయంటే దేవదూతలు వచ్చాయి. దేవుని యొద్ద నుండి దేవుని సేవకుడైన ఆత్మగా దేవదూత వచ్చారు. ఈ దేవదూత వచ్చినప్పుడు ఒక అరచేయి మాత్రమే ఆ రాజుకు కనిపించింది. ఎందుకంటే అక్కడ రాజుకు దేవుడు చెప్పవలసినటువంటి విషయాన్ని ఒక వ్రాతలో వ్రాసేసి వెళ్ళిపోవాలి. అందుచేత ఒక అరచేయి దేవుని యొద్ద నుండి ఒక దేవదూతగా వచ్చి ఏమని రాశారో చూడండి.
ఏమని రాశారో చూడండి. కావున ఆయన ఎదుట నుండి ఈ అరచేయి వచ్చి ఈ వ్రాతను వ్రాసెను. వ్రాసిన శాసనమేదనగా, సాధారణంగా రాజులు చేస్తారు శాసనాలు, కానీ దేవుడు చేసే శాసనం ఎంత గొప్పగా ఉంటుందో మీరు ఆలోచన చేయండి. వీరు చేసే శాసనాల, ఒక రాజు వస్తే ఒక శాసనం చేస్తాడు, మరలా వాడు ఓడిపోయి మరో రాజు వస్తే మరో శాసనం చేస్తాడు. అంటే ఈ శాసనాలన్నీ కూడా అస్థిరములు, అనిత్యములు. కానీ దేవుని శాసనము స్థిరం, దేవుని శాసనము నిత్యం. కనుక పరలోకమందున్న దేవుని ఆశ్రయించండి. పరలోకమందున్న దేవుడే మా అధికారి, పరలోకమందున్న దేవుడే మా ప్రభువు, పరలోకమందున్న దేవుడే మా ఏలిక అని మీరు బ్రతకాలి. అంతే తప్ప భూమి మీద ఉన్నటువంటి వీరు దేవుని ఘనపరచనప్పుడు, దేవుని అవమానపరుస్తున్నప్పుడు వీరికి మీరు భయపడవలసినటువంటి అవసరమేమీ లేనేలేదు. చూడండి, బెల్షస్సరు ఎదుటికి ఇదిగో దేవుని యొద్ద నుండి ఒక అరచేయి వచ్చి ఒక శాసనాన్ని రాసింది. రాజులే చేస్తారా శాసనం? మీ శాసనాలు ఎంతవరకు? బబులోను సామ్రాజ్యం ఎంతకాలం ఉంటుంది? ఆ తర్వాత మాదీయ పారసీకులు వచ్చారు, బబులోను సామ్రాజ్యాన్ని కోకటి వేళ్లతో పెకలించేశారు. ఆ సామ్రాజ్యం కూడా ఎంతకాలం ఉంది? తర్వాత గ్రీకులు వచ్చారు, వారు మాదీయ పారసీకులను మరలా కోకటి వేళ్లతో పెకలించేశారు. పోనీ గ్రీకులు ఏమైనా కలకాలం రాజ్యం ఏలారా? అలెగ్జాండర్ the great అంటున్నారు, కలకాలం వారు ఏమైనా రాజ్యం ఏలారా? తర్వాత రోమియులు వచ్చారు, రోమన్ సామ్రాజ్యం, వారు గ్రీకుల సామ్రాజ్యాన్ని ఒకటి వేలతో పెకలించేశారు. పోనీ రోమియుల సామ్రాజ్యం ఏమైనా నిలబడిందా కలకాలం? వారు కూడా తదనంతరం మట్టిలో కలిసిపోయారు. ఇప్పుడు ప్రపంచంలో రోమా సామ్రాజ్యం ఏమైనా కనిపిస్తుందా? ప్రపంచ సామ్రాజ్యాధినేతగా రోమన్ ఎంపైర్ ఎవరైనా కనిపిస్తున్నారా మనకు? లేరు. రోమన్ గవర్నర్ ఎవరైనా కనిపిస్తున్నారా మనకు? లేరు. కనుక ప్రియులారా, వీరందరూ కూడా అశాశ్వతమైనటువంటి రాజులు, అశాశ్వతమైనటువంటి రాజ్యాలు. కానీ పరలోకమందున్న దేవుడు శాశ్వతుడగు రాజు. ఆయన రాజ్యం శాశ్వతమైనది, దానికి ఎన్నటికీ నాశనము లేదు. కనుక ఆయన ఇదిగో ఈ బెల్షస్సరుకు ఒక శాసనాన్ని పంపించాడు, ఒక శాసనాన్ని పంపించాడు. వ్రాసిన శాసనమేదనగా మెనే మెనే టెకేల్ ఉఫార్సీన్. వ్రాయబడినటువంటి ఆ శాసనం యొక్క అర్థం కూడా వాడికి తెలియదు. ఒక దైవజనుడు వచ్చి చెప్పాలి, ఒక దైవజనుడు వచ్చి చెప్పాలి. వాడు కలవరపడిపోతున్నాడు, ఏమిటి ఈ అరచేయి వచ్చి ఇలా రాయడం ఏమిటి, ఏమిటి ఈ అరచేయి వచ్చి ఈ విధముగా ఒక గొప్పదైనటువంటి భాషలో ఇలా వ్రాయడం ఏంటి, అసలు ఆ వ్రాయబడిన ఆ అక్షరాలకు అర్థం ఏంటి, ఇది తెలియక ఇదిగో బెల్షస్సరు కలవరపడిపోతున్నాడు. అప్పుడు దానియేలు గారు చెబుతున్నారు చూడండి, ఈ వాక్య భావమేమనగా, మినే అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయములో లెక్క చూచి దాని ముగించెను. మినే మినే, దేవుడు నీ ప్రభుత్వ విషయములో లెక్క చూచి దాని ముగించెను. దేవుడు ఎవరు లెక్క ముగించడానికి అని అంటారా? దేవుడే మానవుల రాజ్యము పైన అధికారి. You are a temporary king, you are a temporary president, you are a temporary minister. ఖాళీ చేసేయాలి. దేవుడు ఇచ్చిన కాలము తీరిపోతే ఆ పేషి ఖాళీ చేసేయాలి. మంత్రి గారి పేషి ఖాళీ అయిపోయింది అంటుంటారు. వస్తువులు సామాగ్రి అంతా తరలించేస్తున్నారంటారు. ఎందుకంటే కొత్త మంత్రి వచ్చేస్తాడు, కొత్త మంత్రి వచ్చేస్తాడు. ఈ మంత్రి గెలుస్తాడో గెలవడో, గెలిచినా ఆ మంత్రి పదవి ఉంటుందో ఉండదో తెలియదు కదా. కనుక దేవుడు ఎవరికైతే అధికారాన్ని ఎంతకాలం అయితే ఇస్తాడో అంతకాలము వారు అధికారులుగా ఉంటారు. ఆ తర్వాత తట్ట బుట్ట సర్దుకొని వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి. పరలోకమందున దేవుడు మానవుల రాజ్యము పైని అధికారి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ముఖ్యంగా ఇదిగో ఈ పరిపాలనలో ఉన్నటువంటి వారు తెలుసుకోవాలి. చారిత్రక సంగతులను గ్రహించాలి. మినే అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయములో లెక్క చూచి దాన్ని ముగించెను. మేమే అందరికీ లెక్కలు చూస్తాం, మా లెక్కలు చూసేవారు ఎవరు అనుకుంటున్నారా? ఇదిగో దేవుడున్నాడు. దేవుడు నీ లెక్కలను చూచి ముగిస్తాడు. నిన్ను లెక్క అడుగుతాడు. దేవుడు నిన్ను లెక్క అడుగుతాడు. టెకేల్ అనగా మినే మినే టెకేల్ ఉఫార్సీన్ కదా. టెకేల్ అనగా ఆయన నిన్ను త్రాసులో తోచగా నీవు తక్కువగా కనబడితివి. నీ ప్రభుత్వం యొక్క లెక్కను ముగించేశాడైనా నిన్ను త్రాసులో తూచాడు. నిన్ను త్రాసులో తోచగానే నీవు తక్కువగా కనిపించావు. అంటే నీవు దేవుని కొరకు చేసిన క్రియలేమి అక్కడ ఎక్కువగా కనిపించడం లేదు, కానీ నీవు చేసిన వ్యర్థమైన క్రియలు మాత్రం ఎక్కువగా కనిపిస్తున్నాయి. యెరూషలేము మందిరంలో నుండి తీసుకుని వచ్చినటువంటి ఆ ఉపకరణములలో నీవు ద్రాక్షారసం పోసి నీవు, నీ రాణులు, నీ ఉపపత్నులు, నీ యంత్రాంగం అంతా దేవుని యొక్క నామమును అపవిత్రపరుస్తారా? దేవునిని అవమానపరుస్తారా? కనుక నిన్ను త్రాసులో తోచగా నీవు తక్కువగా కనబడితివి. ఫెరేస్ అనగా ఉఫార్సీన్ కదా, కనుక ఫెరేస్ అనగా నీ రాజ్యము నీ యొద్ద నుండి విభాగింపబడి మాదీయులకును పారసీకులకును ఇయ్యబడును. ఇది అర్థం. దేవుని ఎదుట నుండి వచ్చినటువంటి అరచేయి వ్రాసినటువంటి మాటలకు ఇది అర్థం. దేవుడు నీ ప్రభుత్వాన్ని లెక్క చూచాడు, ముగించేశాడు. నిన్ను త్రాసులో తోచాడు, నువ్వు తక్కువగా కనిపించావు.
దేవుడు నీ రాజ్యాన్ని నీ యొద్ద నుండి తీసేసి ఇదిగో వస్తున్నారు మాదీయులు పారసీకులు, వారికి ఇచ్చేస్తున్నాడు. ఈ విషయాన్ని దానియేలు గారు చెబితే గాని బెల్షస్సరుకి అర్థం కాలేదు. అప్పుడు బెల్షస్సరు వెంటనే కళ్ళు తెరుచుకున్నాడు. కానీ దేవుడు నిర్ణయించిన శాసనం అది. ఏమండి, దేవుడు ఒక శాసనాన్ని పంపించాడు. శాసనం అంటే ఏంటి? స్థిరముగా నెరవేరేది, ఎవరూ మార్చలేనిది. శాసనాన్ని పంపించాడు. ఆ శాసనము తప్పక నెరవేరింది. కనుక ప్రియులారా, ప్రశ్న అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారు? అసలు ఇక్కడ నేర్చుకోవలసినటువంటి సంగతులు ఎంత గొప్పగా ఉన్నాయో చూడండి. వీటిని అన్నింటినీ ప్రక్కన పెట్టి గోడలో నుండి హస్తం పొడుచుకొస్తుందా అని అడుగుతున్నారంటే ఎంత అవివేకులో చూడండి. దేవుడు పంపిన శాసనం ఇది. దేవుని ఎదుట నుండి వచ్చినటువంటి హస్తం అది. ఆ హస్తము అనగా దేవదూత, ఆ అరచేయి అనగా దేవదూత, దేవదూత. కనుక ఈ సమాధానమును మీరు గ్రహించిన వారై, పరలోకమందున్న దేవుడు మానవుల రాజ్యము పైనే అధికారి గనుక ఆయనకు ప్రతి ఒక్కరూ కూడా భయపడాలని గుర్తెరుగుతూ, మీరు అధికారులు కావచ్చు, మంత్రులు కావచ్చు, కానీ మీరు ఆయనకు సేవకులే. మీరు ఆయన ఎదుట ఎప్పుడూ కూడా వినయముతో, విధేయతతో, భయభక్తులను చూపిస్తూ ఉంటే కొద్ది కాలం ఈ భూమి మీద బ్రతుకుతారు. దేవుని సేవలో ఉండగలిగితే మంచి ఫలాన్ని పొందుతారు. లేదు అంటే దేవుడు మీ ప్రభుత్వపు లెక్కను ముగించేశాడంటే, నిన్ను త్రాసులో తూచి నువ్వు తక్కువగా ఆయన దృష్టికి కనిపించావంటే నీ యొద్ద నుండి అధికారాన్ని ఆయన తీసేస్తాడు, నీ రాజ్యాన్ని నీ యొద్ద నుండి తీసేస్తాడు. అసలు నీవు కనిపించకుండా పోయేటువంటి ప్రమాదకర పరిస్థితులు తలెత్తుతాయి. కనుక చారిత్రక సంగతులుగా వ్రాయబడినటువంటి ఈ యథార్థాలను మనం చదివినప్పుడు ఉన్నతమైనటువంటి జ్ఞానాన్ని దేవుని యొద్ద నుండి మనం పొందాలి. అంతే తప్ప అర్థం పర్థం లేని అవివేకమైనటువంటి ప్రశ్నలు అడుగుతూ అక్కడే ఆగిపోతే దేవుని మహాజ్ఞానము అటువంటి వారికి దూరంగా ఉండిపోతుంది. మీరందరూ కూడా చక్కని సంగతులను దేవుని సన్నిధి నుండి సమాధానములుగా పొందువారై వాటి ప్రకారము జీవిస్తూ దేవుని యొక్క దీవెనకు పాత్రులవ్వాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సమాధానమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడు అయిన పరలోకపు తండ్రి, మీరు మానవుల రాజ్యము పైని అధికారి అయి ఉన్నారని పరిశుద్ధ గ్రంథమందు వ్రాయబడిన నిత్య సత్యమైన మీ మాటల ద్వారా మేము నేర్చుకున్నాము. తండ్రి, ఇంకనూ ఈ మాటల సారాంశమును ఎరుగనటువంటి వారు అనేకులు ఈ ప్రపంచంలో ఉన్నారు. వారికి కొద్దిగా అధికారం దక్కగానే తండ్రి వారు గర్విష్ఠులై మీ దృష్టి ఎదుట చెడుతనమును జరిగిస్తూ అవివేకమైనటువంటి పాలనను కొనసాగిస్తున్నారు, అక్రమమైనటువంటి మార్గములలో వెళుతున్నారు. అందుచేతనే వారి యొద్ద నుండి ఆ ప్రభుత్వము అనతి కాలంలోనే దూరం అవుతోంది. తండ్రి, ఈ సంగతిని వారు గుర్తెరిగితే మీకు లోబడి బ్రతికే అవకాశం కలుగుతుంది. ఈ సంగతులను మీ సేవకుల ద్వారా మాత్రమే మీరు పలికిస్తున్నారు. నాయన, ప్రపంచవ్యాప్తముగా ఉన్నటువంటి మీ బిడ్డలందరూ కూడా ఏమాత్రము గర్విష్ఠులుగా మారకుండా మీ దృష్టి ఎదుట దీన మనస్సును ధరించుకుని మీ చిత్తానుసారముగా ప్రవర్తించుట యందు ఆనందించగలిగేటువంటి ధన్యతను వారు పొందగలుగుటకు వారికి జ్ఞాననేత్రము వెలిగేలా సహాయము చేయండి. దేవా, మీరు మా అందరికీ సమస్తమును దయచేయుచున్నారు. మీకు లోబడి జీవించుట మా జీవిత కర్తవ్యం. అందును గూర్చి ఎల్లప్పుడూ మా జ్ఞాపకములలో తండ్రి మిమ్మను గూర్చినటువంటి బ్రతుకును మేము గొప్పదిగా ఎంచుకుంటూ మీ చిత్తమును నెరవేర్చుటలో మమ్మను మేమే ప్రేరేపించుకుంటూ క్రీస్తు ప్రభువులో ముందుకు కొనసాగే భాగ్యమును మా అందరికీ అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.